Artificial intelligence ఒకప్పుడు కేవలం భవిష్యత్తు అని అనుకున్న ఈ టెక్నాలజీ ఇప్పుడు మన రోజువారీ జీవితంలో ఓ భాగంగా మారింది. ఉదాహరణకు గూగుల్లో గూగుల్ సెర్చ్, యాపిల్ ఐఫోన్లో సిరి, అమెజాన్లో అలెక్సా, నెట్ఫ్లిక్స్లో మూవీ రికమెండేషన్, అలాగే మనం ఫోన్లో ఏదైనా టైప్ చేస్తున్నప్పుడు పైన చూపించే సజెషన్. ఈ కంప్యూటర్ ప్రోగ్రామ్ టెక్నాలజీలు అన్నీ కేవలం Artificial Intelligence మీదే ఆధారపడి పనిచేస్తున్నాయి. నార్మల్ కంప్యూటర్స్ ముందుగా ప్రోగ్రామ్ చేయబడిన ఇన్ఫర్మేషన్ని మాత్రమే మనకు అందిస్తాయి. కానీ AI అలా కాదు. Artificial Intelligence మానవ మేధస్సుకు సమానంగా రూపొందించబడింది. AI data నుండి నేర్చుకోగలదు, ఆడగలదు, మ్యూజిక్ క్రియేట్ చేయగలదు. ఒక పనిని రిపీటెడ్గా చేస్తున్నప్పుడు ఆ పనిని సులువుగా చేసేందుకు ఆలోచిస్తుంది. అలాగే ఆ పని వద్ద ఏవైనా మిస్టేక్స్ ఉంటే దానిని సరిచేస్తుంది. అలాగే మనిషి సహాయం లేకుండానే కొత్త విషయాలను నేర్చుకోగలదు. 1950వ సంవత్సరంలో బ్రిటిష్ గణిత శాస్త్రవేత్త అయిన అలన్ ట్యూరింగ్ మొదటిగా మానవ మేధస్సును అనుసరించే యంత్రాల గురించి ఆలోచించాడు. అయితే ఆయన అదే సంవత్సరంలో ట్యూరింగ్ టెస్ట్ అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఇది ఒక కంప్యూటర్ నిజమైన మనిషిలా ఆలోచించగలదా అనే పరీక్ష. ఈ ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేసిన 4 సంవత్సరాలకు అంటే 1954వ సంవత్సరంలో ట్యూరింగ్ సైనైడ్ కలిపిన యాపిల్ను తినడం వలన మరణించారు. అప్పటికి ఆయన వయసు కేవలం 41 సంవత్సరాలు మాత్రమే. ట్యూరింగ్ మరణించిన తర్వాత అంటే 1956వ సంవత్సరంలో అమెరికన్ కంప్యూటర్ శాస్త్రవేత్త అయిన జాన్ మెక్కర్తీ డార్ట్మౌత్ కాన్ఫరెన్స్ అనే సభ నిర్వహించి మొదటిసారిగా Artificial Intelligence అనే పదాన్ని ఉపయోగించారు. ఈ సంవత్సరంలోనే సమ్మర్ రీసెర్చ్ ప్రాజెక్టుగా మొదలైన ఈ ఎక్స్పెరిమెంట్ 1956వ సంవత్సరంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్గా గుర్తింపు పొందింది. జాన్ మెక్కర్తీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు LISP అనే ప్రోగ్రామింగ్ భాషను అభివృద్ధి చేసి విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. ఇది ఒక హై లెవెల్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. దీన్ని డేటా ప్రాసెసింగ్ కోసం ఉపయోగిస్తారు. అలాగే టైమ్ షేరింగ్ సిస్టమ్ అనే ఆవిష్కరణ ద్వారా ఒకే కంప్యూటర్ను ఒకే సమయంలో చాలామంది ఉపయోగించుకునే విధంగా తయారు చేశారు. మెక్కర్తీ గారు మెషిన్స్ can think అనే నినాదాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఆయన అభిప్రాయంలో కంప్యూటర్లు మనిషిలాగా నేర్చుకుని సమస్యలను పరిష్కరించడానికి కనీసం 40-50 సంవత్సరాల సమయం పడుతుందని చెప్పారు. Artificial Intelligence అభివృద్ధిలో కీలక పాత్ర పోషించి ఆయన చేసిన కృషికి గాను జాన్ మెక్కర్తీ గారిని అసలైన Artificial Intelligence పితామహుడిగా గుర్తించారు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేసుకోండి. ఇదే వీడియో కంటిన్యూషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.